అందరికీ హాయ్ అండి. ఒక వ్యక్తి కానీ కొంతమంది వ్యక్తులు కానీ ఒక ఊరికి మంచి పేరు తీసుకొచ్చారంటే ఎంత గొప్పగా ఉండిద్ది. అదే దేశానికే పేరు తీసుకొచ్చారంటే ఎలా ఉండిద్ది, ఒక రేంజ్ ఉండిద్ది, అవునా కదా? అలా ఎన్నో ఏళ్ళ నుంచి వాళ్ళ దేశానికి క్రికెట్ ద్వారా ఒక గొప్ప పేరు తీసుకురావాలని చాలా టీమ్స్ ట్రై చేస్తున్నాయని. ఈ ఇండియా, పాకిస్తాను, ఆస్ట్రేలియా, లేదంటే ఇంగ్లాండు, వెస్టిండీసు, శ్రీలంక ఇవన్నీ ఎప్పుడు తెచ్చేసినాయి. ఏది టీ ట్వంటీ వరల్డ్ కప్పులు, వరల్డ్ కప్పులు ఇవన్నీ తెచ్చేసినాయి. మెయిన్ మెయిన్ తెచ్చి వాళ్ళ దేశానికి పేర్లు తెచ్చేసినాయి. కానీ ఎప్పటి నుంచో ట్రై చేస్తున్నా కానీ ఇంకా అలాంటి రాని చాలా ఉన్నాయండి. కెనడా ఒకటి, కెన్యా ఒకటి, బంగ్లాదేశ్ ఒకటి, ఆఫ్ఘనిస్తాన్ ఒకటి, ఐర్లాండ్ ఒకటి, న్యూజిలాండ్ ఒకటి, సౌత్ ఆఫ్రికా ఒకటి, రీసెంట్గా యూఎస్ఏ కూడా వచ్చిందండి. యూఎస్ఏ కూడా బాగా ఆడుతుంది. ఈ దేశాలన్నీ ఎప్పటి నుంచో ఒక వరల్డ్ కప్పుని వాళ్ళకి తీసుకెళ్లాలని ట్రై చేస్తున్నాయి అనమాట. న్యూజిలాండ్, సౌత్ ఆఫ్రికా అయితే వాళ్ళ దురదృష్టం అని చెప్పాలో వాళ్ళకి అదృష్టం లేదని చెప్పాలో తెలియదు కానీ లీగ్ స్టేజ్లు లేదంటే మామూలు సిరీస్లు ఉంటాయి చూసా, ఆ సిరీస్లో ప్రతి చాలా గెలుస్తాయండి. మంచి కాంపిటేటివ్ మంచి టీంలు, కానీ గెలవలేకపోతున్నాయి. ఆ రెండు టీముని సౌత్ ఆఫ్రికా, న్యూజిలాండ్ పక్కన పెడితే చిన్న టీమ్స్ కొన్ని ఉన్నాయండి. అవి కూడా ఎప్పటి నుంచో పోరాడుతున్నాయి అనమాట. వాళ్ళ స్థాయికి మించి పోరాడదామని చూస్తేనే అవ్వట్లేదు. కానీ బంగ్లాదేశం చూసారు, ఇందులో అది మంచి టీమే, దాంట్లో ఆడేవాళ్ళు ఉన్నారు, అంతా బాగానే ఉంది. కాకపోతే వాళ్ళ యాటిట్యూడ్, మనం ఎంత పర్ఫార్మెన్స్ చేసేవాళ్ళమైనా ఎంత బాగా ఆడేవాళ్ళమైనా మన దగ్గర యాటిట్యూడ్ ఉందంటే, బిహేవియర్ మంచిది లేకపోతే బంగ్లాదేశ్ వాళ్ళని చూసి నేర్చుకోవచ్చు. కొంచెం ఎక్కువ గెలవగానే మరీ ఓవర్ ఎగ్జైట్మెంట్తో వాళ్ళ బిహేవియర్ చెడగొట్టుకొని వాళ్ళ ఆట వాళ్ళే చేసుకున్నారు. పాకిస్తాన్ వాళ్ళు ఇంతకు ముందు చేసేవాళ్ళు అట్లా బంగ్లాదేశ్ వాళ్ళు ఓవర్ యాక్టింగ్ చేసి వాళ్ళు పోగొట్టుకున్నారు. కానీ లేటెస్ట్గా అలాంటి టీముల్లో నుంచి ఒక టీము స్ట్రాంగ్గా వాళ్ళ బిహేవియర్ తోటి అలాగే వాళ్ళ ఆటతోటి చిన్న టీం అయినప్పటికీ అందరూ ప్రతి ఎంటైర్ వరల్డ్లో ఉన్న ప్రతి క్రికెట్ టీంని ఒక ఇన్స్పిరేషన్గా తీసుకొని వాళ్ళు ముందుకొచ్చారు. ఇప్పుడు ఫస్ట్ టైం ట్వంటీ ట్వంటీ ఫోర్లో టీ ట్వంటీ వరల్డ్ కప్లో వాళ్ళు సెమీఫైనల్లో అడుగుపెట్టారు. వాళ్ళే ఆఫ్ఘనిస్తాన్ జట్టు. ఆఫ్ఘనిస్తాన్ జట్టు ఈరోజు రెండు వేల ఇరవై నాలుగులో టీ ట్వంటీ వరల్డ్ కప్ సెమీఫైనల్లో ఉండటానికి మెయిన్ కారణం మెయిన్ కారణం మీన్స్ ఒక బ్యాక్ బోన్లా ఉంది సపోర్ట్ చేసింది మాత్రం Indian team. B C S B C C I support చేసింది అనేది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం. ఇది రెండు వేల పద్నాలుగులో ఆఫ్ఘనిస్తాన్ యొక్క క్రికెట్ అభివృద్ధి కోసం మిలియన్ డాలర్లు మన ఇండియా ఇవ్వటం జరిగింది. అలాగే ఆఫ్ఘనిక్కి ఒక ఐసీసీ యొక్క సభ్యత్వం కోసం కాందహార్లో ఒక నిర్మించినటువంటి స్టేడియంకి మూల కారణం మన ఇండియానే. అలాగే నోయిడాలో ఉన్నటువంటి డెహ్రా డెహ్రాడూన్లో ఉన్నటువంటి లక్నోలో ఉన్నటువంటి స్టేడియాల్ని వాళ్ళకు హోమ్ గ్రౌండ్గా మనమే చెప్పాము, మనమే ఇచ్చామన్నమాట.
ఇలాగే కాదు, ఆఫ్ఘనిస్తాన్కి వాళ్ళ ప్లేయర్స్కి నబీ కానీ లేకపోతే రషీద్ ఖాన్ కానీ ఇలా చాలామందికి ఐపీఎల్లో అవకాశాలు ఇచ్చి ఆఫ్ఘనిస్తాన్కి ఒక బ్యాక్ బోన్గా టీమిండియా నిలిచింది. ఒక ఆఫ్ఘనిస్తాన్కే కాదు, వెస్టిండీస్కి కూడా ఒకనొక టైంలో వెస్టిండీస్ టీంకి వాళ్ళ బోర్డు వల్ల అస్సలు సపోర్ట్ లేదు, ఒక ఇన్కమ్ లేదు, ఏం లేదు, మా దేశంలో మన దేశంలో మ్యాచ్లు కూడా ఆడాల్సిన అవసరం లేదన్నారు క్రికెట్. ఆ టైంలో కూడా వెస్టిండీస్కి కూడా బ్యాక్ బోన్ లాగా ఇండియా నిలబడి వాళ్ళు ఐపీఎల్ తీసుకొని ప్రతి ఒక్క వెస్టిండీస్ ప్లేయరు ఐపీఎల్ ద్వారా బాగుపడిన హిస్టరీ ఉందన్నమాట మన దగ్గర. అందుకని ఇండియా స్పోర్ట్స్మెన్షిప్ దీనికోసమే, ఎట్లా అంటే ఇంత మంచోళ్ళ కోసమే కదా ఐపీఎల్లో కూడా ఫెయిర్ ప్లే అవార్డులు పెట్టింది. ఫెయిర్ ప్లే అవార్డు అనే దానికి వరల్డ్ వైడ్గా చూసుకుంటే బెస్ట్ ఎగ్జాంపుల్ ఒక ఇండియా ఉండిద్ది, ఖచ్చితంగా చెప్తున్నా. మిగతా వాళ్ళందరూ యాటిట్యూడ్తో అట్ట ఉంటారు, కానీ మన టీంలో కూడా కొంతమంది అగ్రెసివ్గా ఉన్నా కానీ కోహ్లీ లాంటి వాళ్ళు, లేదంటే రోహిత్ శర్మ లాంటి వాళ్ళు, హార్దిక్ పాండ్యా లాంటి వాళ్ళు, కానీ బిహేవియర్ పరంగా అదర్ టీమ్స్తో వేరే వాళ్ళతో తీసుకుంటే ఒకరికి సపోర్ట్ చేసే విధానంగానే ఉండిద్ది. అందుకే మనం ఇండియన్స్గా ప్రౌడ్గా ఫీల్ అవ్వాల్సిన అవసరం ఉంది. And compare to others teams India is the best behaviour. ఎందుకంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి ఇప్పుడు చూస్తున్నాం కదా, ఆఫ్ఘనిస్తాన్కి హెల్ప్ చేసేది, బంగ్లాదేశ్ కూడా కరెక్ట్గా ఉంటే బంగ్లాదేశ్కి కూడా హెల్ప్ చేసేది ఇండియా. ఆఫ్ఘనిస్తాన్కి సపోర్ట్ ఉండిద్ది, వెస్టిండీస్కి సపోర్ట్ ఉండిద్ది. ఈవెన్ ఆస్ట్రేలియా వాళ్ళు ఎంత అగ్రెసివ్గా ఉంటారో అందులో ఉన్న ప్రతి ప్లేయర్ ఇండియాతో మంచిగా ఉంటారు. ఎంతోమంది ప్లేయర్లకి, ఎంతోమంది ఆటగాళ్ళకి బాగా పర్ఫార్మెన్స్ చేయడానికి స్కోప్ ఇచ్చింది ఐపీఎల్. ఐపీఎల్ వల్ల ఆస్ట్రేలియా ఏంది, ఇండియా ఏంది, సౌత్ ఆఫ్రికా ఏంది, వెస్టిండీస్ ఏంది, పాకిస్తాన్ ఏంది, బంగ్లాదేశ్ ఏంది, ఆఫ్ఘనిస్తాన్ ఏంది, కెనడా, కెన్యా, ఐర్లాండ్, ఇట్లా ప్రతి దేశంలో నుంచి ప్లేయర్స్ బయటకు వచ్చారంటే మెయిన్ ప్రధాన కారణం ఇండియా. అందుకే ఇండియాకి ఒక రేంజ్ ఉండనేది ఉందనేది ఈ టీ ట్వంటీ వరల్డ్ కప్లో కూడా ఇప్పుడు ఇండియా కప్పు కొట్టాలనుకుంటున్నాను ఖచ్చితంగా hundred percent. At the same time India కొట్టకపోతే ఆఫ్ఘనిస్తాన్ కూడా కొట్టాలనుకుంటున్నాను, సౌత్ ఆఫ్రికా కూడా కొట్టాలనుకుంటున్నాను. ఎందుకంటే వెస్టిండీస్కి ఆల్రెడీ వచ్చింది కాబట్టి ఈ మూడు టీంల్లో ఫస్ట్ ఇండియా, తర్వాత ఆఫ్ఘనిస్తాన్, తర్వాత సౌత్ ఆఫ్రికా. అది ఇండియా అంటే ప్రతి ఒక్కరికి సపోర్ట్ చేసేది. మనం కూడా మన టీమిండియా లాగే మనం కూడా కులమత భేదాలు లేకుండా, ఎటువంటి ప్రాంతీయ ఇబ్బందులు భేదాలు లేకుండా అందరం కలిసికట్టుగా ఉంటాం. జై హింద్, thank you.